హాయ్ అండి, నమస్తే. మిత్రులందరూ బాగున్నారు కదూ? మీ సుస్వరవాణిలో బాగుందండి. దీపావళి వచ్చేస్తుంది. దీపావళికి తప్పనిసరిగా ఇంట్లో సేమియా, గులాబ్ జామ్, పాయసం లేదా బెల్లంగారు ఇలా ఏదో ఒకటి చేసుకుంటాం. ఈసారి కాస్త వెరైటీగా చాలా హెల్తీగా ఉండే స్వీట్ని ట్రై చేసి చూడండి. అదేమంటారా? అదేనండి sitaphalbasundi. దీనిని మేము ఎలా చేస్తామో ఓ లుక్ వేసేయండి మరి. ఈ స్వీట్కి ముఖ్యంగా కావాల్సినవి సీతాఫలాలు. ఒక గిన్నెలో ఈ పాలు పోసుకోవాలి. ఇవి క్రీమ్ మిల్క్, చిక్కగా ఉండాలి కొంచెం. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుని బాగా మరగబెట్టుకోవాలి. బాగా మీగడ కట్టాలన్నమాట దీనికి. ముందు కాసేపు హైలో పెట్టేసుకుని ఫ్లేము ఒక పొంగు వచ్చాక సిమ్లో పెట్టుకుంటే అలా మరుగుతూ ఉంటాయి. అలా కలుపుకుంటూ ఉండాలి. జల్లెడ గరిటె ఎందుకు తీసుకున్నామంటే మనకు మీగడ కట్టినప్పుడు అది ఇలా తీయడానికి బాగుంటుందని జల్లెడ గరిటె తీసుకున్నాం. ఇది మరగడానికి ఎక్కువ టైమే తీసుకుంటుంది. అందుకే ముందు కొద్దిగా పెద్ద మంట పెట్టేసుకుని ఒక పొంగు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకుంటే బాగా మరుగుతాయి. పొంగు వచ్చింది, అది పైకి రాకుండా బాగా కలుపుకుందాం. ఎంత మీగడ కడితే అంత టేస్టీగా ఉంటుంది sitaphalbasundi. ఇవి మరుగుతూ ఉంటాయి. ఈ లోపల మనం సీతాఫలంది గుజ్జు తీసుకుందాం. అంతకంటే ముందు ఒక 4 ఇలాచీలు తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని ఒక స్పూన్ షుగర్ వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి దీన్ని. ఇలాచి పొడి కొంచెం షుగర్ వేసుకుంటే ఇంత మెత్తగా అవుతుందన్నమాట. ఒకసారి పాలు ఎలా ఉన్నాయో చూద్దాం. అది అలా మీగడ కడుతుంది కదా, ఆ మీగడని పక్కకు తోసేసి మళ్ళీ ఒకసారి కలుపుకుని కాసేపు వదిలేయాలి. సీతాఫలాన్ని ముందులా గుజ్జు తీసేసుకుందాం. దీనిలో సావధానంగా చేయాల్సిన పని ఏమిటంటే వీటి పల్పు నుండి గింజలు వేరు చేయడమేనండి. ఇలా పల్పు తీసుకుందాం, ఇలా అయితే ఈజీగా వస్తుంది. కొద్దిగా అణిచిపెట్టారనుకోండి గింజలు వచ్చేస్తాయి బయటికి. సీతాఫలం గురించి నేను ఇదివరకే వీడియో చేశాను. సీతాఫలాలు సీజన్లో వచ్చేవి తినడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది.
గుండె ఆరోగ్యానికి సహాయపడుతుంది. చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. సీతాఫలంలో విటమిన్ సి, తెల్ల రక్త కణాలు ఉత్పత్తి పెంచి ఇన్ఫెక్షన్ నుంచి మనల్ని రక్షిస్తుంది. ఇందులో అధికంగా ఫైబర్ ఉంటుంది కాబట్టి ఆరోగ్యకరమైన జీర్ణక్రియని ప్రోత్సహిస్తుంది. అలాగే కాన్స్టిపేషన్ ఇబ్బంది కూడా ఉండదు. సీతాఫలంలో పొటాషియం, మెగ్నీషియం రెండు ఉంటాయి కాబట్టి ఈ తినడం వల్ల బీపీ నియంత్రణలో ఉంటుంది. అలాగే దీనిలో ఉన్న ఫైబర్ వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది. సీతాఫలంలో విటమిన్ సి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది చర్మాన్ని డీహైడ్రేట్ కాకుండా కాపాడుతుంది. అలాగే విటమిన్ B6, haemoglobin కూడా ఉంటుంది. దీనివల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఆస్తమా వంటి శ్వాసకోశ సమస్యలు తగ్గించడంలో సహాయపడుతుంది సీతాఫలం. సీతాఫలం తినడం వల్ల ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళకి గర్భధారణ సమయంలో శిశువు బరువు పెరగడానికి బాగా సహాయపడుతుంది. ఇది గర్భధారణ సమయంలో సురక్షితమైందని చెప్తారు ఆయుర్వేద వైద్యులు. సీతాఫలం ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తుంది. ఇది జుట్టు పెరుగుదలకి, ఆరోగ్యంగా పెరగడానికి చాలా ఉపయోగపడుతుంది. సీతాఫలం తీయగా ఉంటుంది కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు తినొచ్చా అని కొంతమంది డౌట్గా ఉంటారు. దీనిలో సహజమైన తీపి ఉంటుంది. కొద్దిగా తింటే చాలు, అతిగా మాత్రం తినకూడదు డయాబెటీస్ ఉన్నవాళ్ళు. ఇదిగో మెత్తని గుజ్జుది వచ్చింది కదా, ఈ పల్ప్ని ఒకసారి మిక్సీలో వేసి ఒక తిప్పు తిప్పుదాం, అప్పుడు సరిపోతుంది. మిక్సీ పట్టుకున్నది పల్ప్ ఇందులో వేసుకుంటున్నాం. ఇదిగో పాలు బాగా మరిగిపోతున్నాయి. చుట్టూ ఉన్న మేగడంతా తీసుకుని పాలలో కలుపుకోవాలి. మళ్ళీ మంచి కమ్మటి వాసన వస్తున్నాయి పాలు. పాలు ఇంకా కొంచెం మరగాలి, కలర్ కొద్దిగా మారితే బాగుంటుంది. పాలు కలర్ మారినాయి కదా, ఇప్పుడు ఇందులో ఉంటే కండెన్స్డ్ మిల్క్ వేసుకుంటే బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అది లేదు కాబట్టి దీని బదులు షుగర్ వేసుకోవాలి. పాలల్లో తీపి ఉంటుంది, సీతాఫలంలో తీపి ఉంటుంది కాబట్టి కొంచెం షుగర్ వేసుకుంటే సరిపోద్ది. కలుపుకుందాం బాగా. పాలు ఒకసారి మీగడ కట్టడం మొదలైందంటే కడుతూనే ఉంటుంది అట్లా. దీనిలో ఇలాచి పౌడర్ వేసుకుందాం. మెత్తగా చేసుకోవాలి బాగా, చాలు. ఇలాచి పొడిలో కూడా కొద్దిగా పంచదార వేసాం కాబట్టి సరిపోతుంది. బాగా కలిసిపోయినాయి అన్నీ, చక్క మంచి వాసన వస్తున్నాయి. ఇప్పుడు స్టవ్ కట్టేసి గిన్నె దించేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇది పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత మనం సీతాఫలం పల్పు కలుపుకోవాలి. గుజ్జు పల్పు ఉంచుకున్నాం, దాన్ని ఇలా ఈ గుజ్జులో కలుపుకుంటే బాగుంటుంది అన్నమాట. చిన్న చిన్న ముక్కలు తగిలితే పళ్ళకి బాగుంటుంది. ఇలా ఇంత మెత్తగా గుజ్జులా ఇష్టం లేదనుకోండి, అలాగే పల్పు అంతా వేసుకోవచ్చు, బాగుంటుంది. అదొక రకం టేస్ట్. ఇది చిన్నపిల్లలు ఈజీగా తినేయడానికి బాగుంటుంది. వీటిని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మళ్ళీ మీగడ కట్టేస్తుంది. పూర్తిగా చల్లారిపోవాలి. ఇలాచీలు వేసాము, పాలు బాగా మరిగిపోయినాయి కాబట్టి మంచి వాసన వస్తున్నాయి కమ్మగా. సీతాఫలం గుజ్జు వేసిన తర్వాత ఇంకా బాగుంటుంది. మేము అర లీటర్ పాలు తీసుకున్నాము, ఇది పావు లీటర్ అయినాయి. దీనిలో కండెన్స్డ్ మిల్క్ వేస్తే ఇంకా చిక్కగా కనిపిస్తుంది అన్నమాట మనకి. అవి మాకు ఇక్కడెక్కడ దొరకలేదు. సీతాఫలం గుజ్జుని ఇప్పుడు కలిపేసామనుకోండి వేడి మీద, ఒక్కొక్కసారి విరిగిపోతుంది. అందుకని ఇలా బాగా చల్లారిన తర్వాత కలుపుకుంటే బాగుంటుంది. పాలు చల్లారిపోయినాయి బాగా. ఇప్పుడు ఇందులో మనం సీతాఫలం పల్పేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు తీసుకెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో ఒక 2 గంటలు పెట్టుకోవాలి. సరిపడగా మూత పెట్టేసుకుందాం. దీన్ని ఇలా డీప్ ఫ్రిడ్జ్లో 2 గంటలు పెట్టుకుందాం. ఇదిగో డీప్ ఫ్రిడ్జ్లో తీసేసాం దీన్ని. 2 అవర్స్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మామూలు ఫ్రీజర్లో పెట్టుకోవాలన్నమాట. ఫ్రీజర్లో పెట్టుకుని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని తినచ్చు. ఫ్రీజర్లో పెట్టింది తీసాము, ఎలా ఉంటుందో చూద్దాం. బాగుంది, మంచి వాసన వస్తుంది. దీని మీద ఇప్పుడు జీడిపప్పులు, బాదం పప్పులు కొంచెం గార్నిష్ చేసుకుని తిన్నామనుకోండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది.
ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఇది. ఒకవేళ మీకు ఈ దీపావళి కుదరలేదనుకోండి, ఈ సీతాఫలం సీజన్ ఉన్నప్పుడు ఏదో ఒక రోజు ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు దీన్ని, అంత బాగుంటుంది స్వీటు. ఈ బాసుందీలో ముఖ్యంగా వేసింది సీతాఫలాలు. వీటి ప్రయోజనాల గురించి తెలుసుకున్నాం. పాలు మంచి ఎనర్జీ ఇస్తాయని కూడా తెలుసుకున్నాం. ఇలాచి డైజెషన్కి చక్కగా సహాయపడుతుందని కూడా మనకు తెలుసు. అందుకే సీజన్లో సీతాఫలాలు తినేవాళ్ళు ఒక్కసారి ఇలా వెరైటీగా చేసి తిన్నామనుకోండి, చిన్న చేంజ్ బాగుంటుంది కదా. మరి మీరేమంటారు? ఇంతకీ దీనిని మేము sitaphalbasundi అంటాం. మరి మీరేమంటారో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరింత మంది చూసే అవకాశం కలుగుతుంది. లైక్ ఇవ్వగానే వచ్చే హైప్ని కూడా టచ్ చేయండి. అది మీరు నాకు ఇచ్చే ఎంకరేజ్మెంట్ అన్నమాట. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సుస్వరవాణీలు అనే ఛానల్ ఉందని చిన్న మాటని స్ప్రెడ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారు కదా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. నమస్తే.